జిల్లా పార్టీ జనరల్ సెక్రటరీ మిత్రుడు సురేష్ గౌడ్ గారు, గౌడ్ కాదా నర్సాపురం అంతా గౌడ్లు కనబడుతున్నారు, పటేలా సురేష్ పటేల్ గారు, ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అన్ని తానై నర్సాపూర్లో ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకొని గ్రామాల నుంచి ప్రజలు ఇక్కడికి వచ్చినప్పుడు కూర్చోవడానికి ఇబ్బంది కాకుండా ఒక కార్యాలయం ఏర్పాటు చేయాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభానికి నన్ను ఆహ్వానించినటువంటి మెదక్ జిల్లా భారతీయ జనతా పార్టీ రథసారథి సోదరుడు మల్లేష్ గౌడ్ గారు, వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీ రంజిత్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ నాయకులు ఇద్దరు రమేష్లు, రమేష్లు ఇద్దరు కూడా గౌడ్లే కానీ రమేష్ గౌడ్లు, స్థానికంగా ఉంటున్నటువంటి కౌన్సిలర్లు సోదరులు నాగరాజు గారు, బుచ్చేష్ గారు, రమేష్ యాదవ్ గారు, యాదగిరి గారు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, నర్సాపూర్ నియోజకవర్గం నుంచి ఇక్కడికి వచ్చేసినటువంటి అన్ని మండలాల మండలాధ్యక్షులు, మా సీనియర్ నాయకుడు సహచర న్యాయవాది సోదరుడు సుభాష్ గారు, నందారెడ్డి గారు, రాగి రాములు గారు, సత్యనారాయణ ముదిరాజ్ గారు, కాశీ గారు, వేదిక ముందున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇతర మండలాల నుంచి వచ్చినటువంటి మండలాధ్యక్షులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, భారతీయ జనతా పార్టీ కాబోయే నాయక గణానికి అందరికీ కూడా దేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఆ తల్లి ఆశీస్సులతో మీరంతా మళ్ళీ శరన్నవరాత్రి ఉత్సవాలు వచ్చేసరికి నాయకులుగా ఎదగాలని, ఎదుగుతారని మనస్ఫూర్తిగా ఆ తల్లిని ప్రార్థిస్తా ఉన్నాను. ఎవరి స్థాయిలో వాళ్ళు, పంచాయతీ మెంబర్ అయితే పంచాయతీ మెంబర్, ఉప సర్పంచ్ అయితే ఉప సర్పంచ్, ఎంపీటీసీ అయితే ఎంపీటీసీ, జెడ్పీటీసీ అయితే జెడ్పీటీసీ, జెడ్పీ చైర్మన్ అయితే జెడ్పీ చైర్మన్, మున్సిపల్ కౌన్సిలర్ అయితే మున్సిపల్ కౌన్సిలర్, మున్సిపల్ చైర్మన్ అయితే మున్సిపల్ చైర్మన్. ఇన్ని స్కోపులు ఉన్నాయి. రఘునందన్ రావు కుర్చీ ఏమో ఒకటే ఉంటది, కానీ మీకైతే కుర్చీలు చాలా ఉన్నాయి. కాబట్టి మనిషికో కుర్చీని పంచుకొని ఏ కుర్చీలో అయినా మనమే కూర్చునేలాగా మీరు పనిచేయాలని నేను మనస్ఫూర్తిగా ఈ కార్యాలయ ప్రారంభోత్సవం సందర్భంగా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఆకాశమే హద్దుగా మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇందాక సోదరుడు సురేష్ మాట్లాడుతూ చెప్పినాడు, ఎమ్మెల్యేగా ఎంపీటీసీగా అన్ని మా రఘన్ననే పనిచేస్తున్నాడని. చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనకి ఈ నియోజకవర్గ పరిధి లోపల ఎదిగిన నాయకత్వం, అంటే ప్రజాప్రతినిధులైనటువంటి నాయకత్వం చాలా తక్కువగా ఉంది. కాబట్టి మొన్నటి ఎన్నికలలో మీరంతా కాలుకి బట్ట కట్ట బట్ట కట్టి కాలుకి బలపం కట్టకుండా నా గెలుపు కోసం ఎట్లయితే తిరిగినరో, నేను కూడా రేపు మీ గెలుపు కోసం అట్లే తిరిగితే దీని వెనకాల నా స్వార్థం కూడా ఉంది. వచ్చే ఎన్నికల లోపల నా గెలుపుకి నేను కొంచెం తక్కువ పని చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మీరందరినీ నాయకులుగా మారుస్తే నాకు కొంచెం పని తక్కువ అవుతుందని నా స్వార్థంతో మీరంతా నాయకులు కావాలని ఆ తల్లిని కోరుకుంటా ఉన్నాను.
సో మనిషి స్వార్థజీవి, స్వార్థం లేకపోతే మనిషి ఎదగడు, మనిషి బాగుపడడు. ఎక్కడో ఒక దగ్గర నా అనేటువంటి కొంత స్వార్థం ఉంటుంది. కానీ అట్లాంటివి ఏం లేనటువంటి వ్యక్తుల్ని ఏమంటారు? సన్యాసులు అంటారు. అట్లా ఈ దేశం కోసం కొంతమంది సన్యాసులు పనిచేస్తా ఉన్నారు. ఈ దేశాన్ని ప్రపంచంలో నెంబర్ వన్గా చేయడం కోసం. సన్యాసి అంటే చాలామంది సన్నాసి అనుకుంటారు. సన్నాసికి సన్యాసికి తేడా తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మన నాయకుడేమో సన్యాసి, అంటే అన్నిటినీ వదులుకొని తనకు మిగిలింది ఒకటే ఈ దేశం. ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజలే తన కుటుంబం అనుకొని సన్యాసిగా ఈ దేశాన్ని దేశ ప్రపంచంలోనే నెంబర్ వన్గా నిలిపేందుకు పనిచేసేటువంటి నాయకుడు మన నాయకుడు, మనందరి నాయకుడు, ఈ దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు. అయితే ఒకటే అక్షరం తేడా సన్నాసికి సన్యాసికి మధ్యలో. లోక్సభ లోపల మన నాయకుడు సన్యాసి అంటే సర్వసంగ పరిత్యాగి, ఆయన కుటుంబం ఈ దేశం అయితే దురదృష్టం ఏంటంటే అంటే ఈ దేశానికి ప్రతిపక్ష నాయకుడు సన్నాసి తేలిండు. ఆయనకి ఏం మాట్లాడాలో ఏం చేయాలో తెలియదు. మీరు అనుకునేది ఈ రెండింటికి పెద్ద తేడా ఏం లేదని, ఉన్నది తేడా చాలా ఉంటది. సన్నాసి అంటే ఏం తెలియదు, పక్కన ఉన్నవాడు రాజిత్యం మాట్లాడేటోడు సన్నాసి. దేశం తెలియదు, పార్లమెంట్ తెలియదు, చట్టాలు తెలియదు, ఎవరితో ఎట్లా మాట్లాడాలో తెలియనోడు సన్నాసి. అన్నీ తెలిసి దేశం కోసం అన్నీ వదులుకొని ఈ దేశం ఈ దేశ ప్రజలే నా కుటుంబం అనుకుంటున్న ఆయన సన్యాసి. నిజంగా ఆయన అన్ని వదులుకున్నాడు, కుటుంబాన్ని వదులుకున్నాడు, అన్ని వదులుకున్నాడు. ఆఖరికి తన తల్లి చివరి సేవ కూడా చేసుకొని ఆ బాధ్యతను కూడా తీర్చుకున్నాడు. ఇక మిగిలింది ఎవరు నీకు అని ఒక జర్నలిస్ట్ మిత్రుడు ఒక ఇంటర్వ్యూలో అడిగితే చెప్తాడు, నా కుటుంబం కేసీఆర్ ఉంటే కేసీఆర్ కుటుంబంలో కేటీఆర్, కవిత, హిమాన్షు, హరీష్ రావు, సంతోష్ రావు ఇట్లా వీళ్ళ కోసం పనిచేస్తాడు కేసీరావు అని, కేసీఆర్ అనేట ఆయన. అదే మీరు ములాయం సింగ్ తీసుకున్నారు అనుకోరి, ములాయం సింగ్, అఖిలేష్ యాదవ్, డింపుల్ యాదవ్, ధర్మేందర్ యాదవ్ అని ఇట్లా నలుగురు అన్నదమ్ములు, కోడళ్ళు, బిడ్డల కోసం చేస్తాడు. మరి నీకు ఎవరు లేరు కదా సార్, నువ్వు ఎందుకు ఇంత కష్టపడుతున్నావు అని అడిగిండు. ఇందాక సురేష్ అడిగినట్టే ఎవరు అడిగారు నరేంద్ర మోడీ గారిని. ఇప్పుడు మోడీ గారు చెప్తారు, వాళ్ళ ఐదుగురు పది మంది కోసం పనిచేస్తారు, నేను ఈ దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మందిని నా కుటుంబం అనుకొని పనిచేస్తా అని చెప్పిండు నరేంద్ర మోడీ గారు. సో నేను వారి లెక్క మిమ్మల్ని అన్ని వదులుకోమంటలేను, అన్ని దగ్గరే ఉంచుకోండి. రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉంటే ఒక గంట పార్టీ కోసం పనిచేయండి, అంతే సార్. ఎంతసేపు? చాలా మంది అంటారు, అన్న ఊరికే రోజు ప్రోగ్రాంలు ఇస్తారు, పొద్దంతా పనిచేస్తా ఉన్నా మస్తు కష్టమవుతుంది అంటారు. ఒకసారి మీ వయసు ఎంత, మీరు ఎక్కడ ఉన్నారు, నరేంద్ర మోడీ గారి ఏజ్ ఎంత, వారు ఎట్లా కష్టపడుతున్నారో ఒకసారి చూడు. ఎప్పుడైనా జ్వరం వచ్చిందనో, ఫ్లూ వచ్చిందనో, లేకపోతే కరోనా వచ్చిందనో ఏ ఒక్క రోజన్నా గత పదకొండు సంవత్సరాల వారి ప్రధానమంత్రి టెన్యూర్లో ఏ ఒక్క రోజన్నా సెలవు తీసుకున్నాడు అనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి.
గుర్తు తెచ్చుకోవాలి. కనీసం ఇండియా నుంచి అమెరికా పోతే ఆ రాత్రి పగలు తేడాను కూడా ఆయన ఫ్లైట్లోనే అడ్జస్ట్ చేసుకొని twenty four into seven three sixty five days ఈ దేశం కోసం పనిచేసేటువంటి ఒక గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్నటువంటి పార్టీలో మనందరం సభ్యులైనందుకు మనందరం కూడా గర్వపడాలి. ఆయనలాగా రోజుకి ఇరవై నాలుగు గంటలు పనిచేయకుండా ఒక గంట మనం పార్టీ కోసం పనిచేస్తే బరాబరి తెలంగాణలో వచ్చే ముఖ్యమంత్రి ఎవరుండాలి? ఏ మీరు ఊరికే గిట్లే చెప్తారా భయ్, రెండు వేల పద్దెనిమిదిలో గిట్లే చెప్పారు, రెండు వేల ఇరవై మూడులో గిట్లే చెప్పారని ఆ రిపోర్టర్లు మనసులో అనుకుంటారు. వీళ్ళు వచ్చేది ఉందా సచ్చేది ఉందా, వీళ్ళతో ఏమవుతుంది అనుకుంటారు. తెలంగాణ ఉద్యమంలో కూడా గట్లే అనుకున్నారు రిపోర్టర్లు, తెలంగాణ వచ్చేదా సచ్చేదా అని. వచ్చిందా రాలేదా? అవరే దక్క అంటే తెలంగాణ పక్క అని వచ్చింది. వచ్చిందా? ఇప్పుడు కూడా మనం అనాలి, ఇప్పటి నుంచి ఇక ఒక్క దక్క గట్టి కొట్టాలి. ఆ దక్క ఏంటంటే నువ్వు సర్పంచ్ అనుకుంటే సర్పంచ్ గెలవాలి, ఎంపీటీసీ అనుకుంటే ఎంపీటీసీ గెలవాలి. అరే నాకంటే తోపు ఎవడు రాబోయ్, మా ఊళ్ళో ఎవరు లేడు తోపు అనుకోవాలి. మీరు అంటారు గెలుస్తా అంటున్నా, మీకు ముందుగానే డౌట్ వస్తుంది. బీఫామ్ ఇస్తా అనగానే గెలుస్తా అంటున్నారు రగన్న. అబ్బా ఎదురున్న మున్సిపల్ చైర్మన్ మస్తు సంపాదించిండు, యాభై ప్లాట్లు అమ్మిండు, ముప్పై కోట్లు ఉన్నాయి, ఇరవై కోట్లు పెడతాడట అని భయపడతారు మీరు. నా మీద పోటీ చేసేటప్పుడు కూడా చాలా మంది గట్లే ఎగిరిరు. నా దగ్గర లక్ష కోట్లు ఉన్నాయని ఒక ఆయన అన్నాడు, నా కులం ఉన్నదని ఇంకొక ఆయన అన్నాడు, నాకు ఇంకోటి ఉన్నదని ఇంకోటి అన్నాడు. ఏమైంది ఆఖరికి? పనిచేసే వాళ్ళకు ప్రజలు ఓట్లేస్తారనేది raghunandanrao గెలుపు నిరూపించింది అనేది నేను గర్వంగా చెప్పుకుంటాను. ఎప్పుడో ఒకటి రెండు సార్లు నేను రెస్ట్ తీసుకున్నాను. నేను నరేంద్ర మోడీ గారితో పోటీ పడదాం అనుకుంటున్నా కానీ దేవుడు నాకు అంత శక్తి ఇవ్వలేదు. అప్పుడప్పుడు నేను కూడా హాస్పిటల్కో బ్రేకో ఇటో అటో తీసుకుంటున్నా, బట్ రిపేర్ చేసుకుంటున్న బండిని నేను కూడా నరేంద్ర మోడీ గారి లాగా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్లో కనీసం పద్దెనిమిది గంటలైనా పార్టీ కోసం, నియోజకవర్గం కోసం పనిచేయాలనేటువంటి ఒక అంకుటిత దీక్షతోటి పనిచేస్తా ఉన్నాం. ఎవరు పిలిచినా పోతా ఉన్నాం. సర్పంచ్ పిలిచినా, ఎంపీటీసీ పిలిచినా, వార్డు మెంబర్ పిలిచినా కల్మషం లేకుండా భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరు పిలిచినా, ఏ స్థాయిలో ఉన్న నాయకుడు పిలిచినా పోతా ఉన్నా. ఎందుకంటే నేను రెండు సార్లు మీ ఊరికి వస్తానో, మీ దగ్గరకు వస్తానో, ఆ ప్రాంతాల్లో మీకు కొంచెం గౌరవం పెరగాలి, మీరు నాయకుడిగా మీ ప్రజలు గుర్తించాలనేటువంటి స్వార్థం తప్ప నాకు ఇంకొక స్వార్థం లేదు. మీరందరూ ఎదిగితే పార్టీ భవిష్యత్తులో ఏం చెప్తే చేయడానికి raghunandanrao సిద్ధంగా ఉన్నాడు. అంతేగాని రేపు రగన్న కుర్చీ నాకేమైనా పోటీ వస్తే నాకు ఎవరు పోటీ అని నేను అనుకోను. ఎవరైనా పోటీ అనుకోని పార్టీ అనుకుంటే నా కుర్చీ ఎప్పుడైనా ఇవ్వడానికి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉంటా. ప్రతి కార్యకర్త కూడా అదే ఫీల్ కావాలి. ఆయనకి ఎట్లా ఇచ్చిర్రు పోస్టు, నాకెట్లా ఇవ్వలేదని కొట్లాడతారు మీరు. ఫ్లెక్సీ మీద అంత పెద్ద బొమ్మ పెట్టిర్రు, ఆయన నాకు ఇంతలే పెట్టిర్రు అని కొట్లాడతారు. ఇది అశాశ్వతమైనటువంటి పంచాయతీ. నేను దుబ్బాక ఎమ్మెల్యే ఉన్నప్పుడు చూస్తుంటే అప్పుడు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ బాగా అహంకారంతో విర్రవీగి శిలాఫలకాల మీద మన పేరు చిన్నగా పెట్టుడు, కొంచెం వెనకాల పెట్టుడు, ఇట్లా రకరకాలైనటువంటి అవమానాలు చేతురు. నేను ఆయనతో ఒకరోజు అప్పుడున్న మంత్రికి చెప్పిన, అన్న నువ్వు మస్తు పొడుగు పెరిగినావు కానీ లోపల చ-, చటాకంత తక్కువైతుంది నీకు, అర్థం కావాల్సింది ఏంటంటే నువ్వు రాళ్ళ మీద పేరుండాలని కోరుకుంటున్నావు, నేను జనం గుండెల్లో పేరుండాలని కోరికతో పనిచేస్తున్నా అని చెప్పిన.
అట్లా కుర్చీ వేయలేదని, కొన కూర్చోబెట్టిరని, ముందుగా ఎన్ని మందు సీసాలు పోయినాయో మనకైతే తెలియదు, ఎన్ని క్వింటాల మటన్ వచ్చిందో తెలియదు, ఎంతమంది నాయకుల కార్లు వచ్చినాయో నాకు కూడా తెలియదు లెక్క. కానీ ఓడిపోయినాక ఈడాడ చెప్తున్నట రెండు వందల తొంభై కోట్లు ఖర్చు పెట్టినా అయినా గెలవకపోతే ఎంపీ కావాలనుకుంటున్నట్టు పెద్ద నాయకుడు. ఎన్ని? రెండు వందల తొంభై కోట్లు ఖర్చు పెడితే కూడా నన్ను గెలిపించకపోయి ఏం లేని రఘునందన్ గెలిపించిరని బాధపడుతున్నట్ట. నేను చెప్పిన నన్ను ఎవరో టీఆర్ఎస్ నాయకుడు ఫోన్ చేసి అడిగితే ఎమ్మెల్సీ ఇచ్చి మూడేళ్ళు అయిపోయింది, ఒక్క ఊరికన్నా రాలేదు. వచ్చిందా? ఎమ్మెల్సీకి వచ్చి ఐదు కోట్లు ఒక రూపాయి ఒక పని కూడా చేసినోడు కాదు. మరి గసంటానికి గెలిపిస్తే మళ్ళీ ఐదేళ్ళు గదే ఏసీలో పోయి యాడున్నాడు ఇల్లని వెతుక్కుంటూ కూర్చోవాల్సిన పరిస్థితి ఉంటుండే. జనం అందుకనే ఆలోచించారు, ఆడ నరేంద్ర మోడీ ఉన్నప్పుడు ఈడ BJP ఎంపీ ఉంటే ఈ నియోజకవర్గం డెవలప్ అవుతుందని చెప్పి ప్రజలు విశ్వసించారు. కాబట్టి నర్సాపూర్లో కూడా నర్సాపూర్లో కూడా మనకి యాభై వేలు దాటి ఓట్లు వచ్చినాయి. టెక్నికల్గా మనం మూడో స్థానంలో ఉండొచ్చు. నేనైతే ఇన్సల్ట్గానే ఫీల్ అవుతున్నా దాన్ని. యాడుండాలి మనం? యాడుండాలి? ఏడుండాలి? మెదక్లో వచ్చినాయి మన ఓట్లు. ఎన్ని వచ్చినాయి? ఫస్ట్ ప్లేస్ వచ్చింది. కాంగ్రెస్ వాళ్ళకంటే టీఆర్ఎస్ వాళ్ళకంటే దగ్గర దగ్గర పదహారు వేలు ఎక్కువ వచ్చినాయి. ఇంకొక ఆయన జరంత గిసంత పోతే కుడి పక్కకు పోతే పటాన్ చెరువులో నేను లోకల్ నా కులం మస్తు ఉన్నదని లొల్లి పెట్టిండు. పెట్టిండా? ఆయన కంటే ఆయన కూడా లక్ష రాలే. మనకు లక్ష ఏడు వేల ఓట్లు వచ్చినాయి పటాన్ చెరువు అసెంబ్లీ నియోజకవర్గం. నేను ఇవి ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళని తక్కువ చేసినందుకు చెప్తలేను. వాళ్ళు చాలా పెద్దోళ్ళు అన్నమాట. వాళ్ళ కులం పెద్దగా ఉంది, పైసలు పెద్దగా ఉన్నాయి, మనుషులు కూడా పెద్దగా ఉన్నారు, పెద్ద పెద్ద కార్లు ఉన్నాయి. నేను దాని గురించి మాట్లాడతలేను. నేను మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక కులం ఉంటే అందరు కులం వాళ్ళు ఓట్లేస్తారు అనుకోవడం తప్పు. పక్కింటోడే పాలోడని చెప్తారు ఊర్లలో, అంటారా? వాడు వీడు ఎదిగితే ఎప్పుడు వీని కాలు గుంజుదామా అని చూస్తుంటాడు. ఇగో ఇక నా కులం ఉన్నదంటే ఏం కులం పాడైంది? అన్ని కులాల వాళ్ళు ఓట్లేస్తేనే ఇలా మనం గిడికి వచ్చినాం, అవునా కదా? అందుకని నాకు ఇంత ఉంది అంత ఉంది ఎంత లేదు, మీకు ఉండాల్సింది సెల్ఫ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి, ఆత్మవిశ్వాసం ఉండాలి. నేను మా ఊరికి ఏమైనా కానీ నేనే సర్పంచిని కావాలి అని ఒక గట్టి కోరిక మీరు ముందుంటే బరాబర్ మీకు రిజర్వేషన్ ఏది అనుకూలిస్తే అది మీరు గెలుస్తారు. విశ్వాసం ఉన్న వాళ్ళు చేతులు ఎత్తుర్రి, ఇంకా నాకు విశ్వాసం లేదంటే వాళ్ళు చేతులు ఎత్తుతారు. ఏందో సగం సగం ఎత్తుతారు, ధైర్యం లేదా? గట్టిగా ఎత్తుర్రి, ఇట్లా మొత్తం ఎత్తుర్రి. ఇట్లా ఎత్తిర్రంటే అనుమానపడుతున్నాడు అంటారు. నేను అన్ని గెలవాలి, అన్ని ఊర్లు గెలవాలి అంటే వార్డు మెంబర్ అంటే చిన్నదని అనుకోకూడదు. వార్డు మెంబర్ కూడా పెద్దదే. నలుగురు వార్డు మెంబర్లు మనం గెలిస్తే ఒక ఉప సర్పంచ్ అవుతాం, అవునా? ఎప్పుడన్నా సర్పంచ్ కర్మగాలి ఏమన్నా అయిందనుకో ఉప సర్పంచ్ సర్పంచ్ అవుతాడు, అంతేనా? అందుకని దేన్ని కూడా తక్కువ అంచనా వేయద్దు. ప్రజాక్షేత్రంలో ప్రతి పదవి ప్రజల ఓట్లతోటి గెలిచిన పదవి మనకు నిజంగా గౌరవం. మన పార్టీలో రోగం ఉంది, నేను కూడా చూస్తున్నా. నాకు పార్టీ పోస్ట్ కావాలి, స్టేజ్ మీద నీ పక్కనే కూర్చోవాలి, అట్లయితేనే నేను లీడర్ని. అరే ఇక్కడ కూర్చుంటే ఇక్కడ కూర్చోకపోతే ఏంది? నువ్వు రేపు మున్సిపల్ చైర్మన్ నర్సాపూర్ గెలిచి వచ్చినావు అనుకో, raghunandanrao అనేటానికి ఇష్టం ఉన్నా కష్టం ఉన్నా పక్క కూర్చేసి మున్సిపల్ చైర్మన్ కూర్చోబెట్టుకోవాలా, వాడిని కూర్చోబెట్టుకోవాలా?
చేయాలి. రేపు మెదక్ జడ్పీ చైర్మన్ అయినా అనుకో, నా పక్కన వచ్చి జడ్పీ చైర్మన్ కూర్చుంటాడా కూర్చోడా? మరి ఏం రోగం మీకు? పార్టీ పదవి ఇస్తేనే నేను పనిచేస్తా, పది కోట్లు పెడతా ఎలక్షన్లోకి వెళ్తే. ఎందుకే పది కోట్లు? పది గంటలు పనిచేయండి పార్టీ కోసం, బరాబర్ మీరు నాయకులు అవుతారు. నాయకులు కావాలని ఉన్న వాళ్ళు చేతులు ఎత్తురు.
జై BJP.
ఉందా అందరికీ? ఉంటే ఊర్లలో పోయి మీ పని మీరు చేసుకోరు.
గెలుస్తుండ్రు. నాలుగు లక్షల చిల్లర రావాలి BJP.
అన్న జర మోబాన్
నేను మబ్బుల BJP పాట పెట్టుకున్నా మబ్బులో.
ఓకే ఓకే చేస్తున్నామంటే గెలిచినప్పటి నుంచి నేను మీకు మళ్ళీ చెప్తా ఉన్నా, నిజాయితీగా పనిచేస్తున్నాం, నిజాయితీగా పనిచేస్తున్నాం. రోజుకి కనీసం తక్కువ తక్కువ అంటే ఒక పది గంటలంటే నియోజకవర్గం కోసం పనిచేస్తున్నాం. ఎవరు అడిగినా అడగకున్నా నియోజకవర్గం అభివృద్ధి కోసం ఏం కావాలో వాటిని దృష్టిలో పెట్టుకునే పనిచేస్తా ఉన్నాం. నన్ను వచ్చేవారు నర్సాపూర్కి అంబులెన్స్ ఇమ్మని అడగలేదు, రోడ్డు మీద ఎక్కువ ప్రమాదాలు అవుతున్నాయని ఇచ్చినాం. నన్ను వచ్చేవారు నర్సాపూర్కి నాలుగు లైన్ల రోడ్డు కావాలని అడగలేదు, అయినా దొండిగల్ దగ్గర నుంచి మెదక్ దాకా ఫోర్ లైన్ రోడ్ కావాలని చేసినాం. మళ్ళీ ఒక ఆలోచన వచ్చింది నాకు. తర్వాత కొంతమంది మా మీడియా మిత్రులు చెప్పారు, రగన్న మళ్ళీ ఫారెస్ట్ తోటి ఏనిస్తాడా చేయనీయడా, మధ్యలో ఏమైనా పంచాయతీ వస్తుందా అని చెప్పారు. చెప్తే ఇంకో కొత్త ఆలోచన చేస్తా ఉన్నాం. నేను ఆలోచించింది నెల రోజుల క్రితం ఆలోచించి నేషనల్ హైవే వాళ్ళతో డిస్కస్ చేసిన. అట్లాంటి ఒక ప్రాజెక్ట్నే నిన్న శ్రీశైలంలో చేద్దాం అనుకుంటున్నామని రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆలోచన చేసింది. ఏంటంటే గుమ్మడిదల ఊరు అయిపోయినాక అక్కడ నుంచి మొదలుకొని నర్సాపూర్లో ఫారెస్ట్ అయిపోయి ఆ బస్ డిపో వచ్చేదాకా ఒక ఎలివేటెడ్ కారిడార్ తీసుకుంటే ఎట్లుంటది అని చెప్పి ఒక డిపిఆర్ తయారు చేపిస్తా ఉన్నాం. సో ఇది నన్ను ఎవరు నర్సాపూర్ వాళ్ళు అడగలేదు. మళ్ళీ ఫారెస్ట్లో పంచాయతీ వస్తే కష్టమవుతుందేమో, మధ్యలో అక్కడొకటి అక్కడొకటి పిల్లర్ వేసి ఎలివేటెడ్ కారిడార్ పైకి వెళ్ళి తీసుకుంటే కింద కోతుల పంచాయతీ, వంకల పంచాయతీ, ఫారెస్ట్ ల్యాండ్ పంచాయతీ ఇవన్నీ ఏం లేకుండా ఉంటాయేమో, పెరిగితే ఇంకో ఐదు వందల వెయ్యి కోట్ల పెరుగుతుండొచ్చని డిపిఆర్ని ఎలివేటెడ్ కారిడార్తో చేయించమని అడుగుతా ఉన్నాం. నేనేదో గొప్ప అని చెప్తలేను, ప్రజల కష్టాలు నాకు తెలుసు కాబట్టి, ఆ కష్టాలన్నీ అనుభవించి వచ్చినోడిని కాబట్టి ఇలా మీ అవకాశం ఇచ్చి మీ ఓటుతో నన్ను నాయకుడిగా మలిచిరు కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో మీ కష్టాలని తీర్చాలనేటువంటి ఒక ఆలోచన కోసం చేస్తా ఉన్నాం. మీరు నమ్ముతారా, నేను ఎంపీ గెలిచే కంటే ఏడాది ముందు మన ఈ నర్సాపూర్ నేషనల్ హైవే కాంట్రాక్ట్ అయిపోయింది, మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ అయిపోయింది. కనీసం గడ్డి వికెట్ లేకుండే, వంకరమైన బ్యారికేడ్లను చక్కగా చేసేటోడు లేకుండే, పక్కన రోడ్డు పక్కన రేడియం స్టిక్కర్లు పోతే కొత్త స్టిక్కర్ వేసేటోడు లేకుండే, రోడ్డు గుంతలు పడితే గుంతల గురించి పట్టించుకున్నాడు ఎవడు లేడు. నేను గెలిచిన తర్వాత నేషనల్ హైవే అథారిటీస్ తోటి మాట్లాడి మా రోడ్ ఇట్లెందుకుంది, రేడియం స్టిక్కర్లు ఎందుకు కనబడతలేవు, ఎందుకు రోడ్డు మెయింటెనెన్స్ లేదని చెప్పి గట్టిగా కొట్లాడితే మళ్ళీ ఇవాళ నర్సాపూర్ రోడ్డు మెయింటెనెన్స్ నడుస్తుంది అనుకుంటా. మా మీడియా మిత్రులు కూడా చూస్తుంటారు. ప్రతి చోట ఎల్లో కలర్ లైనింగ్ తో పాటు రేడియం స్టిక్కర్లు, కొత్త రోడ్లు రిపేర్ చేసి మొత్తం నేషనల్ హైవే ఎట్లుండాలో ఆ రీతిగా మళ్ళీ నర్సాపూర్ నేషనల్ హైవేని మారుస్తా ఉన్నా. అడిగిర్రు ఎవరన్నా? ఎవరు అడగలేదు, అయినా చేస్తూ వస్తూనే ఉన్నాం. కరెంటు బిల్లులు బాగా పెరుగుతూ ఉన్నాయి. నేను దుబ్బాక ఎమ్మెల్యే ఉన్నప్పుడు ప్రతి ఊరికి ఒక లైటింగ్ ఇచ్చిన, సెంట్రల్ లైటింగ్ ఇచ్చిన, నూట యాభై మూడు ఊర్లకు ఇచ్చిన. ప్రతి ఊరికి ఒక కరెంటుతో నడిచేటువంటి సెంట్రల్లో సెంట్రల్ హైమాస్ లైట్ ఇచ్చిన. తర్వాత కొంతమంది సర్పంచులు చెప్పారు, అన్న మూడు వేలు బిల్లు వస్తుంది, ఐదు వేలు బిల్లు వస్తుంది, కొంచెం ఇబ్బంది అవుతుంది అని అంటే, నేను ఎంపీ అయిన తర్వాత కరెంటు హైమాస్ లైట్లు ఇచ్చుడు బంద్ చేసి మీ నర్సాపూర్ నియోజకవర్గానికి కూడా సుమారు నూట యాభై వచ్చినాయి. నర్సాపూర్ అసెంబ్లీ నియోజకవర్గానికి సుమారు సో-, సోలార్ లైట్లు, హైమాస్ లైట్లు ఒక నూట యాభై వరకు ఇచ్చినాం. ఓ మూడు వందలు ఐదు వందల జనాభా ఉన్న తాండాకి ఒక లైట్ ఇస్తే కనీసం ఊర్లో కరెంటు పోయినా కానీ ఆ లైట్ దగ్గర అందరూ వెళ్తున్నారు, ఆడుకుంటారు పిల్లలు అనే ఉద్దేశంతో ఇచ్చినాం. మొన్న అనుకోకుండా కురిసిన వర్షాలతోటి మనం గడికి పోయినాం. ఒక చివరి